ఈ షెడ్ వెనకాల లేదా? షెడ్ అవతల సైట్ ఉందా?
ఐదు రూపాయలు పది కాదు ఉన్నాయి కదా.
ఉంది ఉంది.
కూడా ఎంత మంచి పోసిండు.
షెడ్ అనుకున్న పొలం చిలక మీదేనా?
తోట వరకు, మామిడి తోట వరకు.
తోట వరకు మీదేనా?
కాదా?
షెడ్డే లాస్ట్ షెడ్ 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 కొంచెం వెనకాల, కొంచెం వెనకాల కదా.
చెట్టు తోట వరకు లేదా? అది దీని అవతలంగా నాలుగు ఫీట్లు ఉంది జాగా అంతేగాని అవతల అంతా వేరే శాఖలు ఉన్నాయి.
ఆ తర్వాత అంతే అంతే. ఓకే, ఇప్పుడు ఆ బోరు బోరు ఫెయిల్ అయిన బోరు దగ్గర నుంచి ఆ కింద బోరు ఉంది కదా, ఆ బోర్ నుంచి మళ్ళీ రైట్ తీసుకోవాలి కదా.
రాజా రాజు
రైట్ తీసుకొని
ఇట్లే ఇక కందిచేను ఉంది కదా సార్.
ఆ కనెక్షన్ అంతా మీదే,
ఇగో చక్కగా పచ్చడి వచ్చే నవ్వుపడేదాకా ఇక చిట్టేది ఇదే చక్కగా
కొత్త రోడ్డు.
ఇది
కందిచేను వేసింది.
ఇది అంటే
వర్షం దాకా మీదేనా?
మాదే సార్.
అదే తాటి చెట్టు చెట్టు అదే కదా.
కాసి
ఆ తాటి చెట్లు గట్టి కదా. ఆ మరికట్లు కూడా ఉన్నాయా? మీ మీ రెండు మళ్ళీ అచ్చకట్లు కూడా రెండు మళ్ళీ లాస్టా?
రెండు మళ్ళీ ఈ రెండు మళ్ళీ అచ్చకాయకి ఒకసారి నాటు పెట్టినాం. రెండు మళ్ళీ లాస్ట్
రెండు మళ్ళీ లాస్ట్ సార్.
రెండు మళ్ళీ లాస్ట్ ఈ చెట్లే
చెట్లు.
చెట్లే ఇక.
ఇది కూడా ఈ కారు ముందడికి వెళ్ళే గట్టిగా,
ఆ చెట్లతో లేదు కమ్మా మీది.
లేదు సార్.
మళ్ళీ అవతలి కాదు. అదేమో అసుట పోయింది కానీ గీడికెళ్ళి మళ్ళీ ఇట్లా ఈ కారు ముందడికి వెళ్ళి ఇట్లా.
ఇరవై బోర్లు మొత్తం చెట్ల కోసం. షెడ్డుకు షెడ్డుకు కావాలి వీళ్ళకి.
మొన్న దేవుడు బుద్ధి ఇచ్చాడు ఇలా ఆ పాయింట్ రాకతో సార్ వచ్చే రాకనే ఇదే పాయింట్ తీసుకుంటా ఆనే కూర్చుండు. అది చూడకపోలేనే ఆ కూర్చున్న కానీ పడ్డది ఇప్పుడు నెంబర్ వన్ బోరు.
అది చెప్తుంది ఆ మీటర్ ఆ మీటర్నే చెప్తే సార్ ఎక్కడ
సార్ అందాసప్పుడు పోయి ఆడ కూర్చుండు, ఇటు ఇటు అని పోయిండు అంతే.
నాకు అదే నాకు అదే అలాంటి ఏరియాలో పడతాయి అనమాట నీళ్ళు.
నువ్వు ఆడ పోయి కూర్చున్నాడు కానీ
సో అందువల్ల నాకు నాకు ఐడియా అక్కడ అక్కడ పడుతుందనే ఆలోచన
ఐడియా వస్తుంది వాళ్ళకు,
నువ్వేడ కూర్చున్నావో నువ్వు చూపించినా కానీ అదే ఫస్ట్.
వచ్చింది నాకు. అవును,
వాళ్ళకి ఐడియా ఉంటుందనా?
రోజు అదే పని మీద ఉంటారు కాబట్టి
దాని ప్రకారమే ఇంకా నాకు అదే పని కదా.
అదే ఐడియా మొన్న మన ఆడ ఐడియా తోటి ఇటు వైపు వచ్చింది. అట్లా
ఇద్దరు మావాడికి ఏముంది సిదర కొట్టుకున్నట్టుండే అంత నాలుగు ఎకరాలు పెట్టినావు అంత ఆడు ఏ మాడికి ఆ మాడికే పైప్ లైన్ ఉంది, దీనికి దాన్ని పెట్టి ఎండ లేకుండా ఆయన నీళ్ళు.
మొన్న బాగానే మనకు వచ్చిండే, వెళ్ళిపో జరైతే వెళ్ళిపోవు, జరైతే వెళ్ళిపోవు సారు.
వేరే దగ్గర పోయేది
ఇకనే జగను వాళ్ళని చూపించుకోవాలి, వాళ్ళు ఆడ చూపించుకోరు. వాళ్ళు అన్నారు మా పాయింట్ సక్సెస్ అయితేనే చేసుకుంటాను.
ఇంకా దానికి టైం టైం కావాలి.
మరి మా వాడు ధైర్యం చేసిండు, పెద్ద నేను వేపించుకుంటాను పో అని చెప్పాను.
అదే సార్ అప్పుడే వచ్చిండు రాని మావాడు చెప్పిండు, నాకు కూడా తెలియదు, నేను బర్ర కొట్టుకోను నేను వచ్చినా.
పంపించే బా తీసుకుపోరు, ఒకరు సాయం చేయాలి. ఏమంటారు మనం అన్యాయం చేయవద్దు. ఆ దేవుడిచ్చే పదం కాదు అది,
ఇక మనం వంతు ప్రయత్నం చేస్తాం. ఎవరైనా సరే ఏం చేస్తాం,
ఆ దేవుడిచ్చే పదం కాదు. చేస్తారే కొంతమంది చాలా ఉన్నారే, అటువంటి వాళ్ళు చాలా ఉన్నారు.
గుర్తింపు అయితే ఉంటుంది. సరే ఎల్లకాలం ఇప్పుడు ఇరవై బోర్లు వేసినావు, ఇప్పుడు నీ అదృష్టం ఒక బోర్ పడ్డది అనుకో, నీ పేరు ఇప్పుడు జగన్ మన
సుమను
జలం
జలంధర్ రెడ్డి లెక్క గుర్తు ఎందుకు రాదు, ఎప్పుడైనా వస్తుంది.
అది చూసిన వాళ్ళు వస్తారు. ఈయన పేరు ఏం పేరు? రాజేనా?
ఆయన పేరు రాజే సల్లా.
రాజే, అల్ల రాజే, రాజే
మేము నలుగురు అన్నదమ్ములం,
చాలా కష్టం
అచ్చా,
ఈయన చిన్న ఆయన.
ఏదో మన వంతు ప్రయత్నం చేయాలి. అంత సైన్స్ ఉంది, సైన్స్ అందుబాటులో ఉంది కాబట్టి దాన్ని వాడుకోవాలి.
అది.
ఎంత పడితే గంతటినే వేసుకుంటే బాగా అనవసరంగా ఇంకా కింద పడతాయి అనుకుంటే వేస్ట్ అయినాయి, పైసలు వేస్ట్ అయినట్టు దానికి.
అనవసరంగా అది వేస్ట్ అయినా మళ్ళీ అంతేగా.